ప్రపంచ శాంతి స్థాపన కొరకు అందరినీ ప్రేమించు ఎవరిని ద్వేషించకు అనే నినాదం ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్న అహ్మదియ ముస్లిం కమ్యూనిటీ నూరుల్ ఇస్లాం ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో పర్యటించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ఇస్లాం శాఖ డైరెక్టర్ జాతీయ ప్రెస్ అండ్ మీడియా ఇన్ఛార్జ్ కె తారిక్ అహ్మద్ మాట్లాడుతూ అహ్మదియ ముస్లిం కమ్యూనిటీని హజ్రత్ర్జా గుల్ గులాం అహ్మద్ పద్దెనిమిది వందల ఎనబై తొమ్మిదవ సంవత్సరంలో పంజాబ్ రాష్టంలోని ఖాదియాన్ పట్టణంలో స్థాపించి నేడు ఈ కమ్యూనిటీ రెండు వందలకు పైగా దేశాలలో వ్యాపించి ధార్మిక యుద్దాలకు ముగింపు పలికి రక్తపాతాన్ని ఆపి సమానత్వం న్యాయం మరియు మత సామరస్యంతో కూడిన నవ సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తుందన్నారు ప్రపంచం నేడు చాలా క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటుందని ప్రపంచాన్ని శాంతి వైపు నడిపించడం మనందరి బాధ్యత అన్నారు అందుకోసం మేధావులు విద్యావేత్తల సలహాలను తీసుకుని శాంతి సౌభ్రాతృత్వాన్ని ప్రోత్సహించి కార్యక్రమాలు శాంతి సమ్మేళనాలు సెమినార్లు చర్చాగోస్టులు నిర్వహిస్తున్నారన్నారు సర్వధర్మాల అవతార పురుషులను పరస్పరం గౌరవించినప్పుడే ప్రపంచంలో శాంతి స్థాపించవచ్చని తెలిపారు ఈ కార్యక్రమాలలో జిల్లా ఇన్ఛార్జ్ మొహ్మద్ సిరాజ్ అహ్మద్ నూరుల్ ఇస్లాం ప్రజా సంబంధాల ప్రతినిధి ఆంధ్రప్రదేశ్ మహమ్మద్ జావేద్ అహ్మద్ బాషా మహమ్మద్ అక్బర్ తదితరులు పాల్గొన్నారు انسان کو خدا کے ساتھ جوڑا جائے اور انسان کا آپس میں ایک دوسرے کے ساتھ پیار و محبت اور ہمدردی کا جذبہ کرتا ہے تو انہی تعلیمات کو دنیا میں پھیلانے کے لیے جماعت احمدیہ قائم ہوئی ہے اور آج یہ جماعت پورے ہندوستان میں بارہ سو سے زیادہ شہروں میں قائم ہے اور پورے وشو میں دو سو پندرہ سے زیادہ ملک میں یہ جماعت قائم ہے جماعت احمدیہ کے سپریم ہیڈ حضرت مرزا مسور احمد صاحب پچھلے ہرا انیس سالوں سے دنیا کو یہ توجہ دلا رہے ہیں کہ یہ دنیا بڑی تیزی کے ساتھ تیسری عالمی جنگ کی طرف بڑھ رہی ہے تو اس موقع پر دنیا میں امن استھاپت کرنے کے لیے ہماری کیا ذمہ داریاں ہیں مختلف ورلڈ لیڈرس کی کیا ذمہ داریاں ہیں ریلیجس لیڈرس کی کیا ذمہ داریاں ہیں پولیٹیکل لیڈرس کی کیا ذمہ داریاں ہیں؟, کی ہیں اس تعلق سے جماعت ملیا کے عالمگیر امام نے بڑی تفصیلی شکشائیں اور تعلیمات دنیا کو دی ہیں ان کی جو بھی تعلیمات ہیں وہ اس کتاب عالمی سنکھٹ اور امن کا راستہ کے نام سے شائع شدہ ہے جس میں ان کے وہ سارے وچار موجود ہیں جس کے پالن کرنے کے نتیجے میں دنیا میں امن استھاپت کیا جا سکتا ہے انہی وچاروں کو لے کر ہم یہاں پر صبح آندھرا پردیش میں ڈاکٹر وی کر امبیدکر کونسیمہ زلہ میں پیس قائم کرنے کے لیے مختلف پروگرامس ہم نے منعقد کیا ہے جس میں خاص طور پر زلہ کے جو کالجز ہیں وہاں پر ہم نے سیمینارس منعقد کیے ہیں جس میں خاص طور پر جو اسٹوڈنٹس ہیں ان کو دنیا میں امن استھاپت کرنے کے لیے ان کی کیا ذمہ داریاں ہیں ان کی کیا ریسپانسبلٹیز ہیں اس کے بارے میں ہم نے ان کو بتایا ہے ہماری جماعت کا موٹو یہ ہے کہ لو فار آل ہیڈریڈ فار نن کہ محبت سب کے لیے نفرت کسی سے نہیں ہم سب نے مذہب ذات پات رنگ و نسل کی ان تفرقات کو چھوڑ کر دنیا میں امن قائم کرنے کے لیے ہم سب نے یکج ہونا ہے اس کے لیے جماعت احمدیہ ہمیشہ کوشش کرتی چلی جو ویچارتی ہے اور اس ضلع میں جو ہم نے پروگرام کیا ہے وہ بھی دنیا میں امن ثابت کرنے کے لیے ہماری طرف سے تقریب کوشش ہے اس طرح کی سیمینارس اور اس طرح کے امن قائم کرنے کے پروگرام نہ صرف پورے دیش میں بلکہ پورے بشت میں جماعت احمدیہ کی طرف سے منطب کیے جاتے ہیں اور ایک مرتبہ پھر میں ہمارا یہ موٹو بتا دوں کہ لو فار اور گیٹڈ فرن محبت سب کے لیے نشر کسی سے نہیں کسی پیغام کو جماعت احمدیہ دنیا بھر میں ہے మిత్రులకు నమస్కారములు నా పేరు మహమ్మద్ జావీద్ అహ్మద్ పాషా నేను అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ప్రజా సంబంధాల అధికారి నేను సేవలు చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ వ్యవస్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈ స్థాపించడం జరిగింది వారు కమ్యూనిటీ స్థాపన యొక్క ప్రధానమైన ఉద్దేశాన్ని ఏమన్నారంటే దేవుడికి దాసుడికి మధ్యల ఈ ఆధునిక కాలం వల్ల ఏదైతే వ్యత్యాసం వచ్చిందో దానిని నేను పునర్నిర్మించడానికి రావడం జరిగిందని చెప్పాలి ఆ యొక్క బోధనలను అనుసరిస్తూనే సర్వ మానవులు సర్వ అవతార పురుషులను మనం పర పరస్పరంగా గౌరవించినప్పుడు మాత్రమే మనం ప్రపంచంలో శాంతి స్థాపించవచ్చు అనే లక్ష్యంతో ఈరోజు అహమదీయ ముస్లిం కమ్యూనిటీ దాదాపు రెండు వందల పైగా దేశాలలో ఈ శాంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది నేడు ఐదవ ఖలీఫాగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అహమదీయ ముస్లిం కమ్యూనిటీ ఖలీఫాగా హజరత్ మిర్జా మసూర్ అహ్మద్ గారు సేవలు అందించడం జరుగుతుంది వారు ప్రపంచంలోని అనేక పార్లమెంట్లలో వారు శాంతి స్థాపన కొరకే ప్రసంగాలు చేయడం జరిగింది నైమదీయ ముస్లిం కమ్యూనిటీ నినాదం అందరినీ ప్రేమించు ఎవరిని ద్వేషించకు ఆ యొక్క శాంతియుతమైన సందేశాన్ని వ్యాపింపజేసే క్రమంలో వారు చేసిన ప్రసంగాల సంకలనం ప్రపంచ సంక్షోభం మరియు శాంతి మార్గాన్ని ఈ యొక్క గ్రంథంలో వారి యొక్క ప్రసంగాలు ఉండడం జరిగింది ఆ యొక్క లక్ష్యంతోనే ఈ యొక్క పవిత్రమైన మన గోదావరి జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెసి ఉండాలి అనే లక్ష్యంతో విత్ ప్రపంచ ప్రపంచ శాంతిలో విద్యావంతుల పాత్ర అనే అంశం మీద అదేవిధంగా ప్రపంచ శాంతి స్థాపనలో విద్య పాత్ర అనే అంశం మీద కూడా గత కొన్ని రోజులుగా మేము సెమినార్లు కూడా వివిధ డిగ్రీ పీజీ కాలేజీలలో నిర్వహించడం జరుగుతుంది ఏదైతే మా యొక్క నినాదం ఏదైతుందో అందరినీ ప్రేమించి ఎవరిని దేశించద్దు అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామో దానికి అందరూ సహకరిస్తూ ఏదైతే వేగంగా ప్రపంచం ఇప్పుడు ఈ మనం పత్రికల్లో చూసినట్లయితే మూడో ప్రపంచ యుద్ధం వైపు వేగంగా వెళ్తుంది చూసినట్లయితే రష్యా ఉక్రెయిన్ అదేవిధంగా ఇజ్రాయెల్ ఫలెస్తిన్ ఇరాన్ ఈ విధంగా నిన్న మొన్న జరిగినటువంటి బంగ్లాదేశ్ నేపాల్ ఈ పరిస్థితులు చూసినట్లయితే రేపు దుర్దుషవశాబ్గా భారతదేశంలో మూడో జరగొచ్చేమో అలాంటి విపత్కరమైన పరిస్థితులు జరగకుండా ఉండడానికి మేము శాంతికి సంబంధించిన శాంతి స్థాపన కొరకు సెమినార్లు అదేవిధంగా శాంతి సమ్మేళనాలు నిర్వహించడం జరుగుతుంది దాన్ని లక్ష్యంగా చేసుకొని మేము సేవలు అందిస్తున్నాం మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు